హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదండి. మాకైతే హైదరాబాద్లో ఈసారి ఎండలు అయితే చాలా చాలా ఉన్నాయి. అమ్మో, అసలు అయితే ఎక్కువ వంటగదిలో ఉంటే మొత్తం తడిచిపోయి వచ్చేస్తున్నామండి బయటికి, అంత ఎండలు ఉన్నాయి. సో ఆ ఎండల్లో ఎక్కువ రెసిపీస్ చేయకుండా సో ఈజీగా అయిపోయే sambar recipe are papucharu ఈజీగా చేసి దాంట్లో పక్కనే నంచుకోవడానికి ఆమ్లెట్ చేయబోతున్నానండి. సో ఆమ్లెట్ కూడా కొత్తగా ట్రై చేశాను. అలా చేస్తే చాలా బాగుంటుంది ప్యాన్ మీద కాకుండా. సో ఆ రెసిపీ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే papucharu చేయబోతున్నానండి. సో ఫస్ట్ పప్పుచారుకి కావాల్సిన పదార్థాలు ములక్కాయ ముక్కలు అండ్ ఒక బెండకాయ, 2 టమాటాలు, టామరిన్ పలుపు అండ్ కొంచెం కరివేపాకు అండ్ కొంచెం సొరకాయ ముక్క చిన్నదండి అండ్ క్యారెట్ అండి అండ్ కరివేపాకు, ఇంత మిగతా కొత్తిమీర అవన్నీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడమే. సో మొత్తం అయితే వేస్టేజ్ అంతా తీసేస్తున్నానండి. క్యారెట్కి అలా పైన అలా పీల్ చేసేయండి, ఎందుకంటే క్యారెట్ మీద కొంచెం డస్ట్ ఉంటుంది కదా, మనం వాష్ చేసిన పోదు. సో అలా పైన పీల్ చేస్తుంటే మనకి డస్ట్ అంతా పోతుంది. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు అలా సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. మీడియం సైజులో కట్ చేసుకొని పక్కనే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. సో క్యారెట్ కూడా కట్ చేసుకోండి. క్యారెట్ మీ ఇష్టం అండి, నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను, కావాలంటే పొడుగుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో అలా బెండకాయ ఒకటే వేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ అది ఫ్లేవర్ మారిపోతుంది. సో ఒక బెండకాయ యాడ్ చేసుకోండి కొంచెం క్వాంటిటీకి తగ్గట్టు. అదే మీరు కొంచెం 2 గ్లాసులు పప్పు పోస్తే 2 వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ పప్పే పోసాను. సో ఒక గ్లాస్ పప్పుకి ఒక బెండకాయ సరిపోతుంది. సో సొరకాయ ముక్కలు కూడా అలా మంచిగా పైన సీడ్స్ అన్ని తీసేసి, సీడ్స్ ఎందుకు వేయరో తెలియదు కానీ బట్ చాలా మంది సీడ్స్ వేయరండి, ఉడకవని వేయరేమో నాకు తెలీదు. సో మా అమ్మ వేయదు, సో అందుకే నేను వేయలేదు. సో ఈ రెసిపీ అయితే మా పిన్ని చాలా బాగా చేస్తుందండి సింపుల్గా. సో ఈ రెసిపీ అయితే మా పిన్ని రెసిపీయే. సో మా పిన్ని రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. మా పిన్ని చేసే sambar అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో మా పిన్ని అయితే ఎక్స్ట్రా ఈ ముక్కలు ఏమి యాడ్ చేయదు, బట్ నేను కొన్ని యాడ్ చేశాను పప్పుచారులో. బట్ ఇలా యాడ్ చేస్తే కూడా టేస్ట్ బాగుంది. సో చూస్తున్నారు కదా. సో టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. సో ఈ లోపు ఒక గిద్ద గ్లాస్ పప్పుకి మనకి నిమ్మకాయ సైజ్ అంత టమాటా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. సో అంతే, ఒక టమాటా ఉంటుంది కదా అంత నిమ్మకాయ సైజ్ అంటే. సో మొత్తం అలా నానబెట్టుకుని ఒక 5 మినిట్స్ ఆ పల్ప్ అంతా తీసేసుకున్నానండి, వాటర్లో డైల్యూట్ చేసుకొని. సో పల్ప్ అంతా తీసుకొని పక్కనే ఒక గ్లాస్ కందిపప్పు అయితే కడిగి పెట్టుకొని ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే మనకు అలా నీళ్లు నీళ్లుగా ఉంటుంది, అలా ఉంటే బాగుంటుంది సాంబార్లోకి. సో గట్టిగా ఉంటే మనం మళ్ళీ దాన్ని స్మాష్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఆ టామరిన్ పల్ప్ అనేది దాంట్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏం లేదండి, మనం దీంట్లో కారం వేస్తాం అంతే. ఆ కారం వేసుకొని మంచిగా కొంచెం బెల్లం వేసుకొని పంచదార అయినా వేసుకోండి, కొంచెం జస్ట్ పులుపు ఎన్హాన్స్ అవుతుంది, కొంచెం బ్యాలెన్స్ కూడా అవుతుంది. సో అందుకోసం వేస్తారు షుగర్ అండ్ బెల్లం. నేనైతే బెల్లం యాడ్ చేసుకున్నాను. సో కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కొంచెం ఉప్పు వేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. సో మంచిగా తిప్పుకోవాలండి, కొంచెం దాంట్లో మొత్తం కలిసిపోవాలి. సో ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సాంబార్లో ఆయిల్ ఎక్కువ పట్టదు. సో నా టేస్ట్ ఏంటంటే నేనైతే బియ్యం వేస్తానండి. మన బియ్యం అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది papucharu రెసిపీకి. సో కన్ఫామ్గా ఇది మిస్ అవ్వద్దు. బియ్యం వేసుకొని బియ్యం వేగిన తర్వాత ఒక 3 వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. సో ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకున్నాను. సో ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం మెంతులు కూడా వేసుకోండి. మెంతులు చూసారా ఎన్ని వేసానో, గిద్ద గ్లాస్కి ఆ మెంతులు సరిపోతాయండి. సో మెంతులు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, స్కిప్ చేయొద్దు ఎవరు మెంతులు, ఎందుకంటే మనం దీంట్లో ఏం పౌడర్స్ యాడ్ చేయము.
సో మెంతులు కూడా యాడ్ చేసిన తర్వాత మనం పక్కనే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ములక్కాయలు, సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్ మొత్తం వేసుకుని దాంట్లో మంచిగా మగ్గించాలండి. కొంచెం పసుపు వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ముక్కలకి పడుతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, అంటే నేను కల్లుప్పు వాడతాను అనుకోండి, సో మీ ఇష్టం, మీరు సాల్ట్ అయినా కల్లుప్పు అయినా యాడ్ చేసుకోండి, బట్ చూసుకొని వేసుకోండి. కల్లుప్పు అయితే కొంచెం కొంచెం వేస్తేనే సరిపోతుంది. సో మూత పెట్టి బాగా మగ్గించాలండి. కొంచెం అట్లా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అప్పుడు వేసుకోవాలి. సో ముందే వేయకండి, గుర్తుపెట్టుకోండి. అట్లా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇలా వేస్తే. సో మొత్తం ఇట్లా టమాటా ముక్కలు కూడా మొత్తం మగ్గించాలండి మూత పెట్టి. సో మనకి ఏం లేదండి, పైకి ఆయిల్ వస్తుందంటే పైకి ఆయిల్ వచ్చిన తర్వాత మనకి పక్కనే sambar కలిపి పెట్టుకున్నాం కదండి పప్పులో, అది వేసేసుకోవడమే. సో నేనైతే అక్కడ కొత్తిమీర కాడలు వేసానండి. కొత్తిమీర కాడలు చాలా బాగుంటాయి ఇలా పులుసు రెసిపీస్కి. సో కన్ఫర్మ్గా ఒకసారి ట్రై చేయండి. నాకైతే sambar రెసిపీ చాలా చాలా ఇష్టం అండి. సో నేనైతే చిన్నప్పుడు భోజనాలకి sambar కోసం వెళ్ళేదాన్ని, అంత ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఇట్లా sambar భోజనాల కోసమే వెళ్ళేవాళ్ళు నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. భోజనాల్లో అయితే కన్ఫామ్గా వెళ్ళేదాన్ని. సో పెళ్ళిళ్ళు అండ్ మన ఇంటి దగ్గర పెడతారు కదండి చిన్న చిన్న ఫంక్షన్స్లో, నేనైతే ఆ ఫంక్షన్స్కి sambar కోసం వెళ్ళేదాన్ని. ముందైతే sambar పోయించుకునేదాన్ని, ఇంటికి వస్తా గ్లాస్లో కూడా తెచ్చుకునేదాన్ని అంటే మా అమ్మ చెప్తుంది. సో పక్కనే ఆ పల్పు ఉంది కదండి, పప్పుచారులో మనం వేసుకునే దాంట్లో చింతపండు అండ్ కందిపప్పు కలిపి పెట్టుకున్నాం కదా, కొంచెం కారం వేసుకుని ఆ పల్పు అంతా దీంట్లో పోసేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవటమే అండి. సో ఇప్పుడు మళ్ళీ స్టోరీలోకి వచ్చేద్దాం. నేనైతే గ్లాస్లో కూడా ఇంటికి తెచ్చుకునేదాన్ని అంటండి, అంత ఇష్టం నాకైతే papucharu. So మీరు నాలాగే ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో చూసారు కదండి, papucharu అలా మూత పెట్టి మగ్గిస్తే మనకి పైకి కొంచెం మరుగుతుంది. మరుగుతున్నప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఇంకా. సో ఈ రెసిపీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఉండండి మీరు నచ్చినట్టు. సో మనకైతే లాస్ట్కి ముక్క ఉడకటమే కావాలి, క్యారెట్ ముక్క. సో చూసారు కదండి మన sambar ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయి కదా. సో నేనైతే ఒక కామెడీ వీడియో కూడా పెట్టానండి షార్ట్స్లో, సేమ్ ఈ రెసిపీ చేసేటప్పుడు ఆ రెసిపీ కూడా చూడండి. సో మనకి స్పోక్తో ఇలా అంటుంటే కూడా మనకి లోపలికి వెళ్తుందండి ఒకవేళ ఉడికితే. సో ఇంకా ఉడకలేదు కాబట్టి సో ఇంకా కొంచెం మగ్గిస్తున్నాను. సో మనకి లాస్ట్లో క్యారెట్ ఉడికితే ఇంకా అన్ని ముక్కలు ఉడికిపోతాయండి. సో ఇంకా మనం చూసుకునే పని ఉండదు. సో ఇప్పుడైతే మనకి క్యారెట్ ముక్క ఉడికిపోయిందండి. జస్ట్ మనకు ఒక 20 మినిట్స్లో ఈ sambar అయితే అయిపోతాయండి, sambar are papucharu. So నేను కొంచెం మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, ఈ టైంలో బాగుంటుంది ఇట్లా కరివేపాకు వేస్తే. సో కరివేపాకు కొత్తిమీర వేసేసి మూత పెట్టేశానండి. అంతే అండి, మన sambar recipe అయిపోయింది, ఆర్ papucharu recipe. So next అయితే ఆమ్లెట్ చేయబోతున్నాను. సో ఆమ్లెట్ రెసిపీ చూసేయండి. సో ఫస్ట్ అయితే మేము ఇద్దరమే కాబట్టి 2 గుడ్లు అట్లా కొట్టి వేసుకున్నానండి. సో 2 గుడ్డుల్లో ఎక్స్ట్రా ఏం యాడ్ చేయొద్దండి, ఇలా వేసుకోండి చాలా బాగుంటుంది. 2 గుడ్డుల్లో కొంచెం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మంచిగా బీట్ చేసుకోండి. మనం బీటింగ్లోనే ఉంటుందండి ఎప్పుడైనా, మనం ఎక్స్ట్రా ఏం ఉల్లిపాయలు ఏమి యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకి సాంబార్లో ముక్కలు ఉంటాయి కాబట్టి ఇవి దీంట్లో యాడ్ చేసుకుంటే మళ్ళీ ఆ ముక్కల ఫ్లేవర్ అర్థం కాదు. సో ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకోండి ఎప్పుడైనా సాంబార్కి బాగుంటుంది. సో మొత్తం అలా బీట్ చేసుకోండి ఆ బీటర్తో, ఆర్ స్పూన్తో ఉంటే స్పూన్తో బీట్ చేసుకోండి. నేనైతే బీటర్ ఉంది కాబట్టి అలా మొత్తం అలా బీట్ చేసుకుంటున్నాను మంచిగా నురుగొచ్చేలాగా. సో ఇట్లా ఇట్లా రౌండ్ ప్యాన్ పెట్టుకోండి, మనం తాలింపులకు వేస్తాం కదా, అలా రౌండ్ ప్యాన్ పెట్టుకొని ఒక 2 డ్రాప్స్ అట్లా ఒక ఇట్లా 1 స్పూన్ అనుకోండి, 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి, మాడకుండా ఉంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అట్లా దాంట్లో గుడ్డు కార్చిన గుడ్డు దాంట్లో వేసుకోండి. ఇంకా కదపొద్దండి, అది జస్ట్ అలా ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత మూత కూడా అవసరం లేదు. జస్ట్ అలా ఉండిన తర్వాత దాంట్లో పైన కొంచెం ఆయిల్ వేయండి, నీసు స్మెల్ రాకుండా. ఆయిల్ తక్కువ వేస్తే మళ్ళీ నీసు స్మెల్ వస్తుంది. సో మనం కట్ల కాడతో అట్లా చూసారా నేను ఎలా అంటున్నాను వీడియోలో, అలా అనుకుంటా చాలా చాలా ప్లఫీగా వస్తుందండి ఇలా చేస్తే. సో చూస్తున్నారు కదండి వీడియోలో నేను చేస్తున్నది, సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, మనకి చాలా ప్లఫీ ప్లఫీ ఆమ్లెట్ వస్తుందండి. నేను ఇదైతే చైనా వాళ్ళు చేస్తారు కదండి, ఆ రెసిపీస్లో చూసాను. సో చూసి ఒకసారి ట్రై చేస్తే భలే వచ్చిందండి, ప్లఫీ ప్లఫీగా బన్నుగా. మనకి ఇలాంటి సైడ్ డిషెస్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది బన్ లాగా. సో చూసారు కదా, అది వెనక్కి తిప్పేసుకున్నాను, చాలా ఈజీగా కూడా అయిపోతుందండి మామూలు ఆమ్లెట్ కన్నా. సో చూసారా మనకి అసలు ఎంత ప్లఫీ ప్లఫీగా వచ్చిందో ఆమ్లెట్. నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది వీడియోలో చూస్తే, అంత బాగా వచ్చిందండి. సో ఒకటైతే చూపించాను కదా, సో రెండోది వేసేసుకున్నానండి. సో ఆమ్లెట్ రెసిపీ కూడా అయిపోయిందండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మాత్రం ఈ రెసిపీ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, మన ఛానల్ అనేది మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా కొంచెం మంచిగా ఎంకరేజ్ చేయండి, మీకు మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు తీసుకొస్తాను ఇలా కొత్తగా. సో మీకు నచ్చింది అనుకుంటున్నానండి papucharu or sambar and omelette recipe. మీకు నచ్చితే మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్కి మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి షేర్ చేయండి. అంతే అండి వాటికి మన video. Take care, bye bye, see you in next video.